KTV NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ట్రంప్ పుతిన్ చర్చలను స్వాగతించిన భారత్. సమావేశానికి ముందు ప్రధాని మోదీతో ఫోన్లో మాట్లాడిన పుతిన్. వందే భారత్ రైళ్లను జెండా ఊపి ప్రారంభించిన ప్రధాని మోదీ. ప్రయాణికులకు సులభమైన, సురక్షితమైన, వేగవంతమైన ప్రయాణం అందించే లక్ష్యం. పాకిస్తాన్ గుండెల్లో గుబులు పుట్టించిన ఆపరేషన్ సింధూర్ బయటపడ్డ కీలక విషయాలు. 100 మందికి పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టినట్లు వెల్లడి. ఆపరేషన్ సింధూర్ను చదరంగ ఆటగా అభివర్ణించిన ఆర్మీ చీఫ్. సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చారని వెల్లడి. సౌర పవన విద్యుత్ ప్రాజెక్టులో పెట్టుబడులకు ఎన్టీపీసీ సిద్ధం. సీఎం రేవంత్ రెడ్డికి తెలిపిన సీఎండీ గురుదీప్ సింగ్. నెల్లూరు భగత్ సింగ్ కాలనీలో 633 మందికి పట్టాల పంపిణీ. వర్చువల్ గా పాల్గొన్న సీఎం చంద్రబాబు. బీజేపీలో చేరిన మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు కండువా కప్పి ఆహ్వానించిన బీజేపీ రాష్ట్ర చీఫ్. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్నికల బూతులను మారుస్తారా? ఆగ్రహం వ్యక్తం చేసిన శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ. ప్రపంచ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మధ్య శిఖరాగ్ర సమావేశం జరగనుంది. ఆగస్టు 15న అలస్కాలో ఈ భేటీ జరగనున్నట్లు ట్రంప్ స్వయంగా ప్రకటించారు. గత కొంతకాలంగా ఉద్రిక్తంగా ఉన్న ఉక్రెయిన్ యుద్ధానికి ఈ సమావేశం ఒక ముగింపు పలుకుతుందని ప్రపంచ దేశాలు ఆశిస్తున్నాయి. గత 3 రోజులుగా చోటు చేసుకున్న వేగవంతమైన పరిణామాల అనంతరం ఈ భేటీ ఖరారైంది. ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న సమావేశం ఆగస్టు 15 శుక్రవారం అలస్కాలో జరుగుతుంది అని ట్రంప్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో వెల్లడించారు.
ఈ సమావేశం భారత్కు కూడా ఎంతో కీలకం కానుంది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు వాషింగ్టన్ భారత్పై విధించిన 25% అదనపు సుంకాల భవిష్యత్తు ఈ భేటీలో తేలే అవకాశం ఉంది. ఈ పరిణామాన్ని భారత్ మనస్ఫూర్తిగా స్వాగతించింది. అమెరికా రష్యా మధ్య కుదిరిన ఈ అవగాహనను అభినందిస్తున్నట్లు భారత విదేశాంగ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. ప్రధాని నరేంద్ర మోదీ నేడు బెంగళూరులోని కేఎస్ఆర్ రైల్వే స్టేషన్లో 3 వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను జెండా ఊపి ప్రారంభించారు. ఈ రైళ్లలో బెంగళూరు నుంచి బెలగావి, అమృత్సర్ నుంచి శ్రీమత వైష్ణోదేవి, కత్రా, నాగపూర్ నుంచి పూణే ఉన్నాయి. ఈ రైళ్లు ప్రయాణికులకు సులభమైన, సురక్షితమైన, వేగవంతమైన ప్రయాణం అందించే లక్ష్యంతో ప్రారంభించబడ్డాయి. ప్రధాని మోదీ మరో ముఖ్యమైన ప్రాజెక్టును ప్రారంభించారు. బెంగళూరులోని ఎల్లో లైన్ మెట్రో సేవను ప్రారంభించారు. ఈ లైన్ మొత్తం 19.15 కిలోమీటర్ల పొడవు, 16 స్టేషన్లతో ఉంటుంది. ఈ కొత్త లైన్ ఆర్వీ రోడ్ నుంచి బొమ్మసంద్ర వరకు ప్రయాణాన్ని సౌకర్యవంతం చేస్తుంది. ఈ కొత్త మెట్రో రైలు ప్రారంభంతో బెంగళూరులోని హోసూర్ రోడ్, సిల్క్ బోర్డు వంటి రద్దీ ప్రాంతాల్లో ట్రాఫిక్ రద్దీని తగ్గించడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా ఈ మార్గం ప్రజల కోసం సమయాన్ని పొడిగించి రద్దీని తగ్గించడంలో కీలక పాత్ర పోషించనుంది.
इतिहास दिल को छू जाती है। सबसे पहले मैं बेंगलुरु शहर की अधिष्ठात्री देवी अन्नम्मा ताई के चरणों में प्रणाम करता हूं। सदियों पहले नाड प्रभु केम्पेगौड़ा जी ने बंगलुरु शहर की नींव रखी थी। उन्होंने एक ऐसे शहर की संकल्पना की थी जो अपनी परंपराओं से भी जुड़ा हो और साथ ही प्रगति की नई ऊंचाइयों को भी छुए। बेंगलुरु ने अपनी उस स्पिरिट को हमेशा जिया, हमेशा उसे सहज कर रखा और आज बेंगलुरु उस सपने को साकार कर रहा है। साथियों, बेंगलुरु को हम एक ऐसे शहर के रूप में उभरता देख रहे हैं जो न्यू इंडिया के राइज का सिंबल बन चुका है। एक ऐसा शहर जिसकी आत्मा में तत्वज्ञान है और जिसके एक्शन में टेक ज्ञान है। एक ऐसा शहर जिसने ग्लोबल IT map पर भारत का परचम लहराया है।
Bengaluru की इस सक्सेस स्टोरी के पीछे अगर कोई है तो वो यहां के लोगों की, आप सबकी मेहनत और आप सबकी टैलेंट है।
సరిహద్దు ఆవల నుంచి ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్న పాకిస్తాన్కు భారత్ గట్టి గుణపాఠం చెప్పినట్టు భారత వాయుసేన chief air chief marshal Amarpreet Singh వెల్లడించారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్కు చెందిన 6 విమానాలు కూల్చివేసినట్లు ఆయన ధృవీకరించారు. ఇందులో 5 ఫైటర్ జెట్లతో పాటు అత్యంత కీలకమైన నిఘా విమానం కూడా ఉందని తెలిపారు. బెంగళూరులో జరిగిన air chief marshal LM Katre స్మారకోపన్యాస కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. ఈ ఏడాది ఏప్రిల్లో పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో 26 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయిన ఘటనకు ప్రతిస్పందనగా మే 7న ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించినట్టు ఆయన వివరించారు. ఈ ఆపరేషన్లో భాగంగా పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కశ్మీర్లోని 9 ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకున్నామని, 100 మందికి పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టామని రక్షణ వర్గాలు వెల్లడించాయి.
That is Shahbaz, their Jacobabad airfield, one of them again, major airfield that was attacked. And here there's an F-16 hangar, which you can see here. And here this is the photograph again from open source, from one of their earlier picture of the same hangar. And here that hangar, which is one half of the hangar is gone. And I'm sure there were some aircraft inside which have got damaged there. So if I can just sum it up, what we were able to get there at least 2 command and control centers in like Murid and Chaklala that I have shown you one of the pictures. At least 6 radars, some of them big, some of them small. 2 SAGW system that is in Lahore and Okara. Then of course runway at Sargodha and Rahim Yar Khan. 3 hangars that we attacked. One was of course Sukkur, the UAV hangar, the Bholari hangar of AEW&C, and Jacobabad, the F-16 hangar. And we have indication of at least one AEW&C in that AEWC hangar, and a few F-16s which were under maintenance there. Apart from these, the SAGW systems, mostly from, I'm talking about fighter aircraft are from S-400. We have at least 5 fighters confirmed kills and 1 large aircraft, which could be either an ELINT aircraft or an AEW&C aircraft, which was taken out at a distance of about 300 kilometers. This is the actually largest ever recorded surface-to-air kill that we can talk about. And
Operation Sindoor గురించి army chief general Upendra Dwivedi మొదటిసారి బహిరంగంగా మాట్లాడారు. ఐఐటి మద్రాసులో అగ్నిశోధ అనే రీసెర్చ్ సెల్ ను ప్రారంభించిన సందర్భంగా ఆయన కీలక విషయాలు వెల్లడించారు. ఈ ఆపరేషన్ ఒక చెస్ ఆటలా కొనసాగిందని, శత్రువు ఏ అడుగు వేస్తాడో తెలియని ఒక గ్రే జోన్ లో జరిగిందన్నారు. ఈ ఆపరేషన్ జనరల్ ద్వివేది చెస్ ఆటతో పోల్చారు. ఎందుకంటే ఇక్కడ శత్రువు ఏం చేస్తాడో, మనం ఏం చేయబోతున్నామో ఎవరికీ స్పష్టంగా తెలియదని, ఇది పూర్తి స్థాయి యుద్ధం కాదు, కానీ అంతకంటే కొంచెం తక్కువ స్థాయిలో జరిగిన ఒక గ్రే జోన్ ఆపరేషన్ అని వెల్లడించారు. ఈ ఆపరేషన్ ప్లానింగ్ ఏప్రిల్ 23న ప్రారంభమైంది. ఆ రోజు మూడు సైనిక దళాల చీఫ్లు, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఒక నిర్ణయానికి వచ్చారని, ఇక చాలు, ఏదో ఒక కీలక నిర్ణయం తీసుకోవాలి, సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చారని పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ మరింత విస్తృతంగా కొనసాగింది. మన శత్రు భూభాగంలోకి వెళ్లి నర్సరీ మాస్టర్స్ అనే కోడ్ నేమ్లతో కీలక లక్ష్యాలను ధ్వంసం చేసినట్లు వెల్లడించారు.
And since Op Sindoor, you may be actually saturated by seeing the TV and the parliamentary debates. So I will not spend much time on that. I will say how the technology came into play. But certain things important. 22nd April, you're aware what happened in Pahalgam, and it actually shocked the nation. 23rd is the time when we, next day itself, we all sat down. And this is the first time which RM has also said, I think enough is enough. And all the three chiefs were very clear, something has to be done. And the free hand was given, of course, that you decide what is to be done. And that is the kind of a confidence with the political directions and political clarity for the first time we saw. And that's what made a difference, because we want to do a lot, but that kind of a hand-holding and kind of a free, no terms of restrictions, if I can say that. And that is what kind of raises up your morale. And that is how it helped our army commanders or commander-in-chiefs on ground to kind of act as per their wisdom. Of course, then 25th, we visited the Northern Command, as you're aware that that is the place where we thought, planned, conceptualized, and executed the 7 targets out of the 9 which were destroyed and where a lot of terrorists were killed. 29th April, of course, was the time when we met the Prime Minister for the first time, and thereafter, next day, of course, why I'm telling you this, because it's important that how a small name, Op Sindoor, connects the whole nation. And I was telling Director also that when he briefed me on this, he said, okay, we'll have this name Op Sindhu. And I thought it is Op Sindhu. Sindhu is basically Indus River. So I said, excellent, sir. Indus Water Treaty has just been frozen by you. He said, no, it is Op Sindoor. And just see, this one name has connected the whole nation together. And today people are saying Sindoor to Sindhu, everything we have taken care of. But that is something which galvanized the whole nation as such. And the soldiers per se, because when I went on ground and I told them that, look, any sister, mother, daughter, whenever she applies the vermilion or the sindoor, she will always remember the soldier. And I think that was the connect.
And I think that was the connect which they brought the whole nation together for one cause. And that is the reason I think the whole nation was saying, why have you stopped? I think that's the question which was being asked. But of course, that has been amply answered by. So the strategic clarity was in dime, that is diplomatic, information, military and economic. And that's why you see that the IWT was frozen, then High Commission strength was reduced, the defense personnel were moved out, persona non grata they were declared, and visas were revoked.
తెలంగాణలో పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి రంగంలో పెట్టుబడులకు సుముఖంగా ఉన్నామని ఎన్టీపీసీ తెలిపింది. జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎన్టీపీసీ సీఎండీ గురుదీప్ సింగ్ బృందం మర్యాదపూర్వకంగా కలిసింది. సౌర పవన విద్యుత్ ప్రాజెక్టులో సుమారు 80,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నట్లు సీఎంకు గురుదీప్ సింగ్ వివరించారు. ఫ్లోటింగ్ సౌర విద్యుత్ ఉత్పత్తికి సంబంధించి రాష్ట్రంలో 6,700 మెగావాట్ల సామర్థ్యానికి అవకాశం ఉందని తెలిపారు. రాష్ట్రంలో పెట్టుబడులకు ఆసక్తి చూపిన ఎన్టీపీసీకి అన్ని విధాలా సహకరించేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు ఈ సందర్భంగా సీఎం స్పష్టం చేశారు. 2029 నాటికి ప్రతి ఒక్కరికి సొంతింటి కలను నిజం చేస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్ల ఇంటి స్థలం ఇస్తామనే హామీని అమలు చేస్తామని స్పష్టం చేశారు. ఇదే సమయంలో పేదలు 2-3 దశాబ్దాలుగా ప్రభుత్వ స్థలాల్లో ఉంటే వాటిని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పారు. ఈ విషయం ఇప్పటికే ఎమ్మెల్యేలకు చెప్పామని, పలుచోట్ల వారు చొరవ తీసుకుని అర్హులకు పట్టాలు ఇప్పించడం అభినందనీయమని అన్నారు. నెల్లూరు భగత్ సింగ్ కాలనీలో 633 మందికి పట్టాల పంపిణీ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు వర్చువల్ గా పాల్గొన్నారు. స్థానిక ఎమ్మెల్యే మంత్రి నారాయణ వినపం మేరకు పట్టాల పంపిణీ కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ ఆడబిడ్డలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం ఎంతో సంతృప్తినిచ్చింది. ఈ రోజు భగత్ సింగ్ కాలనీలో పట్టాలు అందుకున్న 633 మందికి శుభాకాంక్షలు. ఎక్కడ ఏ అవకాశం ఉన్నా పేదలకు సాయం చేయడంలో కూటమి ప్రభుత్వం ముందుంటుంది. నెల్లూరులో చొరవ తీసుకుని అన్ని సాంకేతిక సమస్యలు పరిష్కరించి మహిళలకు పట్టాలిచ్చిన నారాయణకు అభినందనలు అని అన్నారు.
ఈరోజు నెల్లూరు భగత్ సింగ్ కాలనీలో 633 మందికి పట్టాలు ఇచ్చే సందర్భంలో సమావేశమైనటువంటి సోదరి సోదరులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. కొన్ని 633 మంది మహిళలకు ఈరోజు ఒక ముఖ్యమంత్రిగా నేను ఇది అసాధ్యం అనుకున్న దాన్ని సాధ్యం చేసి మీకు అందరికీ పట్టాలు ఇచ్చాను. దీనికి చాలా ఆనందంగా ఉంది. ఒక పవిత్రమైన రోజున మీకు ఈ పట్టాలు ఇవ్వడం నా అదృష్టంగా నేను భావిస్తున్నానని ఆ కొండే అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ఒక మంచి కార్యక్రమం, చాలా సంతోషం. నేరుగా రాలేకపోయినా వర్చువల్గా మీ అందరితో మాట్లాడే అవకాశం వచ్చింది. దీనికి మనస్ఫూర్తిగా మీ అందరిని అభినందిస్తూ, మీరు రాబోయే రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ సొంత ఇల్లు కల నెరవేర్చామనే ఆనందం నాకుంది.
దీనికి మీరందరూ, మీరు మీ కుటుంబం ఆనందంగా ఉండేట్టుగా ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ.
నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు బీజేపీలో చేరారు. ఆదివారం నాడు హైదరాబాద్ నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు బాలరాజుకు కాషాయ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. గువ్వలతో పాటు ఆయన అనుచరులు, నియోజకవర్గానికి చెందిన పలువురు నాయకులు కూడా బీజేపీ సభ్యత్వం స్వీకరించారు. కొన్ని రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినప్పటికీ గువ్వల బాలరాజు ఏ పార్టీలో చేరతారనే దానిపై తీవ్రమైన చర్చ నడిచింది. గతంలో తనపై దాడి జరిగినప్పుడు పార్టీ నాయకత్వం అండగా నిలవలేదని, తనకు తగిన ప్రాధాన్యం ఇవ్వలేదని ఆయన బీఆర్ఎస్ పై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే ఆయన పార్టీని వీడగా తాజాగా బీజేపీలో చేరడంతో ఊహాగానాలకు తెరపడింది. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ అమలు చేస్తున్న ప్రజా సంక్షేమ పథకాలు దేశవ్యాప్తంగా బీజేపీకి పెరుగుతున్న ఆదరణ చూసి గువ్వల బాలరాజు పార్టీలో చేరారని నిర్ణయించుకున్నారని తెలిపారు. తెలంగాణలో పార్టీ బలోపేతానికి ఆయన సేవలను పూర్తిగా వినియోగించుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీ లక్ష్మణ్, ఎమ్మెల్సీ అంజిరెడ్డితో పాటు ఇతర సీనియర్ నాయకులు పాల్గొని గువ్వల బాలరాజుకు శుభాకాంక్షలు తెలిపారు.
వారిని భారతీయ జనతా పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతూ ఉంది. వారికి స్వాగతం, సుస్వాగతం. అన్నా బయట ఆగండి, ఆగండి, అందరు ఆగాలి.
వచ్చినాయి. మీకు ఎన్ని వచ్చినాయి మొదటిసారి ఫోన్ చేస్తే పోటీ చేసే సుధాకర్ అన్న? 15,000. ఆయన ఒక రకంగా చెప్తే ఒక బ్యూరోక్రాట్ పదవిలో ఉన్నారు, చైర్మన్గా ఒక డిపార్ట్మెంట్లో పనిచేసిండ్రు. ఈ జాతీయవాదం నచ్చి అక్కడ కోన్ పూస్తా కొల్లాపూర్ అన్నప్పుడు కొల్లాపూర్ దేశ రక్షణ కావాలని కోరుకుంటుంది కాబట్టి నేను అక్కడ వెళ్ళి పోటీ చేస్తా అంటే వారికి మొదటిసారి 15,000, రెండవసారి కూడా అద్భుతమైనటువంటి 30,000. రాబోయేది ఒక్కొక్క నియోజకవర్గంలో 1,00,000 ఓట్లు రాబోతా ఉన్నాయి.
పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో గెలుపు కోసం అధికార తెలుగుదేశం అన్ని అడ్డుదోవలు తొక్కుతోందని శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. విశాఖపట్నం క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పోలింగ్ కేంద్రాలు మార్చడం ఎప్పుడూ చూడలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పులివెందుల్లో పోలీసులు తెలుగుదేశం నాయకులు కలిసిపోయి పనిచేస్తున్నారని, వారి ప్రోత్సాహంతోనే ఎమ్మెల్సీ రమేష్ యాదవ్పై దాడి జరిగిందని ధ్వజమెత్తారు. ఈ దాడిలో బాధితులపైన పోలీసులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఎలా పెడతారని ప్రశ్నించారు.
వర్గం కూడా సంతృప్తికరంగా లేదు అనే విషయాన్ని మనం చెప్పడం కూడా జరిగింది. మళ్ళీ చెప్తున్నాను, ఇవాళ వచ్చి రాష్ట్రంలో కడప జిల్లాలో ఓ 2 జడ్పీటీసీలకి ఎన్నికలు జరుగుతున్నాయి, it's okay. ఒకటి పులివెందుల, ఇంకోటి వచ్చి అన్నమయ్య జిల్లాలో కోర్టు నుంచి వాళ్ళు ఆర్డర్ తీసుకొచ్చుకున్నారు, ఎన్నికలు జరుగుతున్నాయి, ఓకే ఫైన్. దాని గురించి ఏకంగా చట్టాన్ని చేతిలో తీసుకుని ఇష్టారాజ్యంగా ఒక బలహీన వర్గమైన ఒక ఎమ్మెల్సీ, మా ఎమ్మెల్సీని యాదవ్ని అతని మీద దౌర్జన్యం చేసి, అతని మీద దాడి చేసి కాకుండా పైపెచ్చు ఆ రోజు సాయంత్రం అవతల పక్క నుంచి పోలీసు, తెలుగుదేశం వారిద్దరూ కూడా పార్టీ కార్యకర్తలు ఇద్దరు కుమ్మక్కై ఒక కేసును వచ్చి రిజిస్టర్ చేశారు. దేవుడు అంటే ఎర్రగొండ బాలపాలెం అనుకుంటా, నల్లగొండ బాలపాలెం. ఒక ఎస్సీ ఎస్టీ కేసు రిజిస్టర్ చేసి ఎవరైతే యాక్టివ్గా ఉండి బూత్ ఏజెంట్ కింద కూర్చొని లేదు ఊర్లో పెద్ద పెద్దలుగా ఉండి ఉంటారో వాళ్ళందరినీ కూడా ఈరోజు కస్టడీలో తీసుకున్నారు. ఎన్నికల్లో వాళ్ళు వచ్చి పాల్గొనకుండా ఉండాలని. దేనికోసం? ఒక జడ్పీటీసీ ఎన్నికల కోసం ఇంత అరాచకం చేయవలసిన అవసరం ఉన్నదా చంద్రబాబు నాయుడు గారు? ఇది ప్రజాస్వామ్యమా? అసలు ఎన్నికల కమిషన్ కూడా అందుకే నిన్న కూడా అడిగాం, ఇవాళ కూడా అడిగాం. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన తర్వాత, నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైన తర్వాత పోలింగ్ స్టేషన్ మార్చే కార్యక్రమం ఎక్కడ ఉందండి? పోలీస్ స్టేషన్ మాత్రమే కాదు, ఒక ఊర్లో ఉన్న ఓట్లని ఈ ఊరు ఓట్లు తీసుకుని హ్యామ్లెట్ గ్రామంలో పెట్టడం, హ్యామ్లెట్ గ్రామం తాలూకా ఓట్లు తీసుకుని ఇంకో హ్యామ్లెట్ గ్రామంలో పెట్టడం, అలాగే ఒక ఊరు నుంచి ఒక ఊరికి, ఆ ఊర్లో ఉన్న బూతులను ఆ ఊర్లో కాదు, వీళ్ళు అక్కడికి వెళ్ళి ఓటేయాలా, వాళ్ళు వచ్చి ఇక్కడికి వెళ్ళి ఓటేయాలా, ఇలా ఇది ఎక్కడిది? ఎన్నికలు ప్రకటించుకుంటే సరిపోయాయి కదా. మరి కోర్టుకు పోయింది మీరే కదా ఎన్నికలు పెట్టాలని. ఏదో సాధించేసాం, అమ్మ పులివెందులో జడ్పీటీసీ గెలిచేస్తే ఏదో అన్నపైన ప్రమాణం అయిపోతుంది అని చూపెట్టాలని ఆలోచన చేస్తాం. ఎన్ని ఎన్ని వంకలు తిరిగినా, ఎన్ని తలకింద తపస్సు చేసినా అది జరగదు. మీరు ఎన్ని కుతంత్రాలు చేసినా. కానీ ఇది కరెక్ట్ సాంప్రదాయం కాదు. ఇక్కడ రోజు పత్రిక తిరిగేస్తే టీవీ ఆన్ చేస్తే ఎక్కడో రాష్ట్రంలో ఎక్కడో ఎక్కడో అక్కడ ఇక్కడ అక్కడ ప్రతి ఏదో ప్రాంతాల్లో ఓ 2-3 ప్రాంతాల్లో హత్యలు, లేకపోతే కిడ్నాప్లు, లేకపోతే కొత్తగా వచ్చిన కల్చర్ మన రాష్ట్రానికి డ్రగ్స్ ఇంతకుముందు ఎప్పుడు లేదు. ఏదో అదో ఉంటే కింద మీద ఉంటే ఏదో ఎక్కువగా తాగి పడిపోవడమో లేకపోతే ఏ గంజాయినో అనేది ఉండేది. కానీ డ్రగ్స్ అనేది ఇప్పుడు డ్రగ్స్ ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు అది. ఆడవాళ్ళ మీద, మహిళల మీద అఘాయిత్యాలు అయితే ఇంకా అన్నీ కాదు. ఒకసారి బేరీజ్ వేసుకోమండి. 14 నెలల కాలంలో గత 5 సంవత్సరాలు జరిగిన ఇన్సిడెంట్ని ఓ పట్టికేసుకోమనండి, క్రైమ్ రిపోర్ట్ తెప్పించుకోమనండి ప్రతి జిల్లా నుంచి కూడా. 5 సంవత్సరాల్లోనూ ఎన్ని హత్యలు జరిగినాయి, హత్యకు గల కారణాలు ఏంటి, ఈ 14 నెలల కాలంలో ఎన్ని హత్యలు జరిగినాయి, ఎన్ని దౌర్జన్యాలు జరిగినాయి, దానికి కారణాలు ఏంటి, ఎంతమంది కిడ్నాప్ అయ్యారు, తెప్పించుకుంటే తెలుస్తుంది. ఎంతసేపు ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, చెప్పిందే చెప్పరా, ఏదో మన ఊరికి సామెత ఉంది కదా, ఆ సామెత చెప్పిందే చెప్పండి, చెప్పిందే చెప్పండి, చెప్పిందే బుర్ర పాడైపోతుంది వినేటప్పటికి. ఇందాక కూడా విన్నాను, ఏదో మన పాడేది వచ్చి మాట్లాడుతున్నప్పుడు సూపర్ 6 అని చేస్తాను, ఏం చేస్తారు? పేదవాళ్ళ కోసం అంటే పేదవాళ్ళు వచ్చి అయిపోయి పేదవాళ్ళు వచ్చి పాడైపోయారంట గత ప్రభుత్వంలో. పేదవాడి తాలూకు కొనుగోలు శక్తి పెరిగింది, పేదవాడు వచ్చి ఈ రాష్ట్రంలో వచ్చి ధైర్యంగా బతికే స్థితిని ఆ రోజు వైసీపీ పార్టీ జగన్మోహన్ నాయకత్వంలో కల్పించాం. ఎక్కడ చూసినా సరే మనం విశాఖపట్నంలో చూస్తే ఇంక మరీ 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 సాక్షాత్తు మేం కాదు, ఆ క్యాబినెట్లో ఉన్న మంత్రులు, ఆ క్యాబినెట్లో ఉన్న ఎమ్మెల్యేలు, లేదా వాళ్ళ నాయకులు వాళ్ళే ఒకరు వాళ్ళు రాస్తున్న లేఖలు కానీ, లేదు చేస్తున్న ఫిర్యాదులు కానీ, మాట్లాడుతున్న భాష్యం కానీ, ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా ఏ రకంగా దోపిడీ జరుగుతుందో ప్రభుత్వ వ్యవస్థలన్నీ కూడా స్తంభించిపోయాయి. అందుకే మొన్న ఒక లేఖ కూడా రాశాను, కేజీహెచ్లో అసలు హార్ట్ ఆపరేషన్ జరగట్లేదు, ఇది చాలా అన్యాయం, ఇటువంటి దుర్భరమైన పరిస్థితి ఎప్పుడు ఈ మా ప్రాంతంలో జరగలేదు, ఇది చాలా ప్రతిష్టాత్మకమైన హాస్పిటల్, దయచేసి దాన్ని పునరుద్ధరించండి, దృష్టి పెట్టండి అని చెప్పి అడిగాను.
నిన్న ఒక లేఖ రాశాను ముఖ్యమంత్రి గారికి, ప్రతిపక్ష నాయకుడిగా రాష్ట్రంలో జరిగిన పరిణామాలు, ముఖ్యంగా విశాఖపట్నంలో జరుగుతున్న దోపిడీ గురించి, ఏ రకంగా భూముల్ని ఫ్రీ వరల్డ్ భూముల్ని ఏ రకంగా దోచుకుంటున్నారో, ఎలాగ అన్యాక్రాంతం చేస్తున్నారో ఇదంతా కూడా రాశాం. నేనే కాదు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ట్రంప్ పుతిన్ చర్చలను స్వాగతించిన భారత్. సమావేశానికి ముందు ప్రధాని మోదీతో ఫోన్లో మాట్లాడిన పుతిన్. వందే భారత్ రైళ్లను జెండా ఊపి ప్రారంభించిన ప్రధాని మోదీ. ప్రయాణికులకు సులభమైన, సురక్షితమైన, వేగవంతమైన ప్రయాణం అందించే లక్ష్యం. పాకిస్తాన్ గుండెల్లో గుబులు పుట్టించిన ఆపరేషన్ సింధూర్ బయటపడ్డ కీలక విషయాలు. 100 మందికి పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టినట్లు వెల్లడి. ఆపరేషన్ సింధూర్ను చదరంగ ఆటగా అభివర్ణించిన ఆర్మీ చీఫ్. సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చారని వెల్లడి. సౌర పవన విద్యుత్ ప్రాజెక్టులో పెట్టుబడులకు ఎన్టీపీసీ సిద్ధం. సీఎం రేవంత్ రెడ్డికి తెలిపిన సీఎండీ గురుదీప్ సింగ్. నెల్లూరు భగత్ సింగ్ కాలనీలో 633 మందికి పట్టాల పంపిణీ. వర్చువల్ గా పాల్గొన్న సీఎం చంద్రబాబు. బీజేపీలో చేరిన మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు కండువా కప్పి ఆహ్వానించిన బీజేపీ రాష్ట్ర చీఫ్. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్నికల బూతులను మారుస్తారా? ఆగ్రహం వ్యక్తం చేసిన శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ. ఇవి ఇప్పటివరకు నబిల్చిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.